Hi everyone, welcome back to my channel Karti geeti vlogs. అందరూ ఎలా ఉన్నారండి? వరలక్ష్మీదేవి వ్రతం బాగా చేసుకున్నారా? మా ఇంటి వరమహాలక్ష్మిని చూడండి. నేను వరలక్ష్మీదేవి వ్రతంతో పాటు మణిద్వీప వర్ణన ఉద్యాపన కూడా శ్రావణ శుక్రవారం నాడు చేసుకున్నాను. అటు లలితమ్మని ఇటు లక్ష్మమ్మని పట్టి పూజించుకున్నాను. అమ్మవారికి చీర, తాంబూలం, గాజులు సమర్పించాను. అలాగే పూర్ణాలు, పులిహోర, పరమాన్నం అన్నీ నివేదించాను. అమ్మని ఈ విధంగా అలంకరించుకున్నాను. ఇప్పుడు ఒక చిన్న పాట. సౌభాగ్యలక్ష్మీ రావమ్మ అమ్మా, నుదుట కుంకుమ రవి బింబముగా, కన్నుల నిండుగా కాటుక మెరుగా, కాంచనహారము గలమును మెరియగ, పీతాంబరముల శోభలు నిండుగా, సౌభాగ్యలక్ష్మీ రావమ్మ. నిండుగా కరములు బంగారు గాజులు, ముద్దులొలుకు పాదమ్ముల మువ్వలు, గలగలమని సవ్వడి చేయగ, సౌభాగ్యవతుల సేవల నందగా, సౌభాగ్యలక్ష్మీ రావమ్మ అమ్మా, సౌభాగ్యలక్ష్మీ రావమ్మ. ముత్తైదువులకు తాంబూలం ఇచ్చి ప్రసాదం కూడా ఇచ్చానండి. సాయంత్రం దుర్గమ్మ గుడికి వెళ్ళి దర్శనం చేసుకొని వచ్చాము. ఆ చల్లని తల్లి ఆశీస్సులు మనపై ఉండాలని కోరుకుంటూ, వీడియో నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. ఈ విధంగా వరలక్ష్మీదేవి వ్రతం చేసుకున్నాము. Thank you for watching అండి. మరొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. Bye bye.